మీ గడప దగ్గరికి ప్రభుత్వ పాలన పరిచయం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని మరోసారి ఆదరించండి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కొండేపి అసెంబ్లీ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ ను ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలిపించండి మంత్రి సురేష్ కుమార్తె శ్రీష్టి ప్రచారంలో దూసుకుపోతున్నారు. సింగరాయకొండ మండలంలోని పలు గ్రామాల్లో ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వైద్య విభాగ అధ్యక్షుడు డాక్టర్ బత్తుల అశోక్ కుమార్ రెడ్డి, మండల కోఆప్షన్ సభ్యుడు షేక్ సర్దార్, సోమశెట్టి సురేష్, గాదంశెట్టి గుప్తా, విజయ్, మసనం వెంకట్రావు, పామర్తి మాధవరావు పాల్గొన్నారు.
డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారు, అలాగే ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోటీ చేయటం మనకి కొండేపి నియోజకవర్గానికి ఎంతో ప్లస్ పాయింట్గా ఉంది. డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారు 5 నెలల నుంచి ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలందరినీ కలుపుకొని పోయే విధానంలో కానీ అన్ని రకాలుగా సురేష్ గారు వచ్చిన తర్వాత అన్ని వర్గాలు కలిసి పనిచేయడం జరుగుతుంది. అలాగే ఆదిమూలపు సురేష్ గారి అమ్మాయి పాప శ్రీమతి శ్రేష్ఠి గారు కూడా ఎంతో యాక్టివ్గా మూలగుంటపాడు, సింగరాయకొండ పట్టణాల్లో గత 10 రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. స్పందన కూడా చాలా బాగుంది. ఈ సింగరాయకొండ మండలం నుంచి కనీసం 5-6 వేల మెజారిటీ వస్తుందని అందరం కూడా గట్టిగా నమ్ముతున్నాం. రాబోయే ఎలక్షన్స్లో కొండేపి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి డాక్టర్ సురేష్ అన్ని అత్యధిక మెజార్టీతో కనీసం 15 నుంచి 20 వేల మెజార్టీతో గెలుపొందడం జరుగుతుందని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు టంగుటూరులో మీటింగ్ తర్వాత ఇంకా కూడా మంచి మెజార్టీ వస్తుందని, ముఖ్యంగా మహిళలు చూపించేటువంటి ఆదరాభిమానాలు చాలా గొప్పగా ఉన్నాయని తెలియజేసుకుంటున్నాం.
వెంకటేశ్వర్లు వెంకన్న, నేను వైఎస్ఆర్సీపీ టీపీఎస్ రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. అయితే ఈరోజు ఆదిమూలపు సురేష్ అనేది చాలా గొప్ప వ్యక్తి, మంచి సౌమ్యుడు, మంచి చదువు విద్యావంతుడు. మన నియోజకవర్గానికి రావటం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాం. వారి ఎటువంటి కుమార్తె, వారి పాప కూడా ప్రచార కార్యక్రమంలో బాగా ముందుకు దూసుకుపోతుంది. ఈరోజు జగన్ వచ్చిన తర్వాత ఇంకా ప్రజల్లో బాగా ఊపందుకుంది. మేనిఫెస్టో కూడా బాగుంది, పోయినసారి కంటే కూడా బాగా రెట్టింపుగా ఉంది. కాబట్టి అందరూ జగనన్న సాయ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా జగనన్నకే ఓటేయాలని ఆలోచన ఉన్నారు. ఈరోజు జనమంతా ఆంధ్రప్రదేశ్లో జనం బ్రతుకున్నారంటే జగన్ వల్లే. ఆ రోజు దేశాల్లో మందు చిక్కగా కరోనా వచ్చిన టైంలో గుట్టలు గుట్టలుగా ఎక్కడికక్కడ పడి చనిపోతే మన ఆంధ్ర రాష్ట్రంలో జగనన్న ఒక్క ప్రాణాన్ని కూడా పోనీయకుండా కాపాడినటువంటి మహా గొప్ప వ్యక్తి, దేవుడు తర్వాత దేవుడు. మాకైతే మరో అంబేద్కరు జగనన్న అని మేము భావిస్తున్నాం. Thank you.